నమస్తే నా పేరు ప్రశాంతి వై స్వాగతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కళకు పూర్వ వైభవం వస్తుందన్న విశ్వాసం ఈ వేడుకలు నిర్వహించడం ద్వారా తేటతెలం అయిందని శాసనసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణం రాజు పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల స్థానిక సెంట్రల్ జైల్ ప్రధాన రహదారి మార్గంలో ఏర్పాటు చేసిన అమరావతి చిత్రకళ ప్రదర్శనను అధికారులు స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు అమరావతి అని పెట్టారు కదా అమరావతిలో ఎక్కడైనా కుదురుతుందా అని చెప్పి అనుకున్నప్పుడు కళలకు పుట్టిళ్ళు అయిన రాతి బహిరంగ అని అంటే మరి అక్కడ ఒక రోడ్డు ఇది జైలు రోడ్ అంటారు కదా ఈ రోడ్లో వృక్షాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి అక్కడే కడితేనే బాగుంటుందని చెప్పి దుర్గేష్ గారు కూడా చెప్పారు అన్నప్పుడు గత ముఖ్యమంత్రి గారు ఈ రోడ్లో ఎప్పుడు తిరగలేదని చెప్పి అన్నారు ఎందుకంటే ఇంకా ఇంత మంచి చెట్లు ఉన్నాయి అంటే ఆయన ఈ రోడ్ను వదిలేసినందుకు మన అమరావతి చిత్రకళ వీధికి ఈ రోడ్ను వదిలేసినందుకు గత ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తేజస్వి తన ఐటీ ప్రొఫెషనల్ తనను ఫస్ట్ ఈ సాంస్కృతిక కల్చర్ కమిషన్ కి చైర్పర్సన్ గా నియమించినప్పుడు తను యాక్చువల్గా కన్ఫ్యూజ్ అయింది నా ఫీల్డ్ వేరు కదా ఇది వేరు కదా అని లేదమ్మా ఇప్పుడు సత్యంగా ఎక్సెల్ ఇన్ ఎనీ ఫీల్డ్ కొంచెం ఫోకస్ చేసి అర్థం చేసుకుంటే బాగా చేస్తామని చెప్పి చెప్పాను కానీ ఎంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుందని చెప్పి నేనైతే అనుకోలేదు తన నాయకత్వంలో మరి మా గుర్తేష్ గారి నిర్దేశకత్వంలో ఈ కల్చరల్ శాఖ అందరూ పట్టించుకోవటం మానేశారు మరి అటువంటి దానికి మరి ప్రజల్లో కూడా ఇంకా కళాకారులు అంటే ఇంత అభిమానం ఉందని చెప్పి ఒక మచ్చు తొనుగల మీ రాజమహేందర్ లో ఈ అమరావతి చిత్రకళ వీధి ఇంత సూపర్ సక్సెస్ అయినందుకు ఎంతో సంతోషిస్తూ ఆయన చెప్పినట్టుగా కళాకారుల్ని గౌరవించాలి కళల్ని ప్రోత్సహించాలి కాబట్టి మరి డబ్బున్న వాళ్ళు మరి కొన్ని కొన్ని మంచి మంచి కళాఖండాలు కొనాలని నేను కూడా జేబులో రెండు లక్షలు పెట్టుకొచ్చాను సార్ పొందామని అంటే నచ్చాలి కదా సో అందరూ కూడా కళల్ని మరింత ప్రోత్సహించాలని మరి ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైన దుర్గేష్ గారిని తేజస్విని ఎంపిక చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దుర్గేష్ గారిని ఎంపిక చేసిన